Hi hello friends, welcome back to our channel P P M Manyam tribals. Friends, ఎప్పటిలాగే ఈ రోజు కూడా మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే కొండల నడుమ ఒక ఆదివాసీ గిరిజన కుటుంబం అయితే అరటి తోట మధ్యలో ఒక అరుదైన ప్రశాంతమైన జీవితాన్ని అయితే గడుపుతున్నారు. సో ఇవాళ అయితే మనము ఆ ఆదివాసీ కుటుంబాన్ని ఎక్స్ప్లోర్ చేయబోతున్నాము. అదేవిధంగా ఏ విధంగా జీవనం సాగిస్తున్నారు అనేది మనం ఈ రోజు అయితే చూడబోతున్నాము. ఫ్రెండ్స్, ఈ ఫ్యామిలీ యొక్క ప్రత్యేకత ఏంటంటే అడవి కోళ్లతో వాళ్ళు సహవాసం చేస్తున్నారు. అందుకని నేను చాలా ఇంట్రెస్టింగ్గా చాలా ఉత్సాహంగా ఉన్నాను ఆ ఫ్యామిలీని ఎక్స్ప్లోర్ చేయడానికి. సో ఫ్రెండ్స్, ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. ఫ్రెండ్స్ చూడండి, బ్యాక్గ్రౌండ్లోన ఆ ఆకాశం ఎంత బ్లూగా కనిపిస్తుంటే ఆ ఫ్రంట్లోన ఆ క్లౌడ్స్ చాలా బ్యూటిఫుల్గా తెల్లగా కనిపిస్తున్నాయి కదా. ఫ్రెండ్స్, వెళ్ళేదారిలోన ఈ పళ్ళు కనిపించాయి, చూపిస్తాను మీకు చూడండి. వీటి పేరేంటో తెలిస్తే కింద కమెంట్లో రాయండి. చూస్తున్నారు కదా, చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయి. అవి చూస్తుంటే తినాలనిపిస్తుంది, కానీ వీటిని తింటారో లేదో కూడా తెలీదు. మా ప్రాంతంలో అయితే మేము తినమన్నమాట. సో వీటి పేరు తెలిస్తే కింద కమెంట్లో రాయండి, ఓకేనా. ఫ్రెండ్స్, మనం ఎక్స్ప్లోర్ చేయబోతున్న ఈ కుటుంబం అయితే రోడ్డుకి దగ్గరలోనే ఉంటుంది. మనమైతే చాలాసేపు నడిచిన తర్వాత ఇదిగో పాక దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఇప్పుడు మనము ఆ పాకకి వెళ్ళి వాళ్ళతో మాట్లాడదాము, ఓకేనా, పదండి. ఫ్రెండ్స్, ఈ మధ్య ఎక్కడ వీడియో తీయడానికి వెళ్ళినా కానీ చూడండి, ఈ విధంగానే బొప్పాయి పళ్ళు చాలా రకాల పళ్ళు అయితే పాడైపోయి ఉన్నాయి మొన్న వచ్చిన తుఫానికి. ఇదిగో సపోటా చెట్టు కూడా కొంచెం ఆ గాలి కొట్టడం వల్ల పాడైపోయింది చూడండి, కానీ చాలా బాగా కాసింది చూడండి. వావ్, పాక చాలా చిన్నది కానీ చాలా ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడికి వస్తే ఎవరున్నారో మాట్లాడదాం. ఇది వంట పాక అనుకుంటాను, ఇక్కడ నుంచి పొగ వస్తుంది. అయ్యా హే ఫ్రెండ్స్, ఈ కుక్క సడన్గా అరిసింది నా మీద, భయం వేసింది నాకైతే. హాయ్, నువ్వు అరవకూడదే, భయపెట్టకూడదు ఫ్రెండ్, ఓకే.
ఫ్రెండ్స్ ఇక్కడ పిన్ని గారు అయితే ఉన్నారు, పిన్ని గారితో మాట్లాడదాం. ఏదో వంట చేస్తున్నారు. పిన్ని బాగున్నారా? ఏంటి వండేస్తున్నారు?
రొట్టె వజ్జీని.
అవునా ఫ్రెండ్స్, ఈ వంట పాక అయితే చాలా చిన్నది, కానీ చూడండి చుట్టుపక్కల కూడా ఈ పొగ బయటికి వెళ్ళిపోవడానికి వెంటిలేటర్స్ అనమాట. ఫ్రెండ్స్ ఇది చూసారా, ఇవి వేడి నీళ్ళు పెట్టుకోవడానికి అనమాట. అంటే స్నానంకి వేడి నీళ్ళు పెట్టుకుంటారు కదా, అందుకోసం ఈ పాత తపాలా పెట్టుకున్నారు కదా పిన్ని. ఇది కర్రల పొయ్యి. మా గిరిజన ప్రాంతాల్లోన ఈ కర్రల పొయ్యి మాకు గ్యాస్ స్టవ్తో సమానం. ఇంకేమేమి వండావు పిన్ని? మాంసం వండావా? ఆహా ఆహా, ఈరోజు శనివారం కదా, డాడీ వెళ్ళాడు సంతకి. ఫ్రెండ్స్ ఈరోజు స్పెషల్ వచ్చేసి మేక మాంసం చూడండి. ఆహా, నాకు నోరు ఊరుతుంది ఫ్రెండ్స్, తినాలనిపిస్తుంది. తినేసారా పిన్ని? తినలేదు ఇంకా. చూడండి దూరం నుంచి వంట పక్క చూపిస్తాను మీకు. ఇదన్నమాట, ఇలా ఉంది చిన్నది అంతే. ఇవి ఇంకా అడవికి వెళ్ళవు, ఇక్కడే ఉండిపోతాయి ఇలాగే. ఫ్రెండ్స్ డాడీ అయితే లోపల ఉన్నారట. ఈ అడవి కోళ్ళు ఉన్నాయి కదా, సో అడవి కోళ్ళ గురించి అడుగుదాం. డాడీ పాకదరున్నావా?
పాప దగ్గర ఉన్నాను.
వెతుకుతున్నాను, బయట పిన్ని వంట చేస్తుంది కదా. ఫ్రెండ్స్ పాక మొత్తం మీకు ఒకసారి ఎక్స్ప్లోర్ చేస్తాను, మినీ హోమ్ టూర్ అన్నట్టు. సో లోపల ఏమేమి ఉన్నాయో చూపిస్తాను మీకు. డాడీ కరెంట్ కూడా తెచ్చుకున్నారా?
తెచ్చుకున్నాం.
ఆహా. చూడండి కరెంట్ ఉంది. అంటే ఈ పాక చాలా దూరంగా ఉంటుంది అనమాట. రేకులతో అయితే పాక కట్టుకున్నారు. చాలా చిన్నది. అరే ఇక్కడ మెడల్ కనిపిస్తుంది, ఎవరిది డాడీ?
అది ప్రశాంత్ది.
ప్రశాంత్దా? ఆహా. ఫ్రెండ్స్ ప్రశాంత్ వాళ్ళ బాబు. ఇక్కడ మెడల్ కనిపిస్తుంది, దేనికోసం ఇచ్చారు? Residential degree college. సాగర్దేమో డాడీ.
ఆహా, సాగరది.
వాలీబాల్కి. ఫ్రెండ్స్ వీళ్ళ బాబు వాలీబాల్ బాగా ఆడతాడనమాట, అందుకని ఈ మెడల్ అయితే తీసుకొచ్చారు చూడండి. డాడీ ఈ అడవి కోళ్ళు ఉన్నాయి కదా, ఎలా వేటకెళ్ళి తెచ్చేవా లేకపోతే ఎలా ఎలాగొచ్చేవి?
అన్నదే అదైతే బెట అనే ఒయ్యాల అనే నా దైద కొస్కల్లా ఆడి కొస్క ಹೋಯ್ತು ಇಸ್ಕಾಕ್ಲು.
ఆహా. ఫ్రెండ్స్ డాడీ ఏం చెప్తున్నారో తెలుసా, ఈ అడవి కోళ్ళు అంటే ఈ పాక అడవికి దగ్గరగా ఉంది కదా, అందుకని ఈ నాటుకోళ్ళతోనే అలవాటైపోయి ఈ పాక ధర ఉండిపోయినాయి. అలాగే వీటితో అలవాటైపోయి ఈ పాక ధరే వీళ్ళు పోషిస్తున్నారు అనమాట. డాడీ అమ్ముతారా ఈ అడవి కోళ్ళు?
ప్రాణం.
మ్యాక్సిమం ఎంత ఎంతకు అమ్ముతారు డాడీ?
ఇవి ఐదు ఆరు వేలకి తీసుకెళ్తారు.
ఆరు వేలు ఏడు వేలు.
ఒకటి ఐదు ఆరు వేల.
ఒక్కొక్క
ఇంతకుముందు అమ్మారా ఎప్పుడైనా? ఆహా. ఫ్రెండ్స్ ఈ అడవి కోళ్ళని ఇప్పటికి ఒక రెండు మూడున అయితే అమ్మారంట. అంటే అవి వేటకెళ్ళి తీసుకొచ్చినవి కాదు, మీకు క్లియర్గా చెప్తున్నాను. ఇది ఈ పాక అనేది చూడండి కొండల మధ్యలోన అడవి దగ్గరలో ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి ఇక్కడ నాటుకోళ్ళు ఉంటాయి కదా, ఆ నాటుకోళ్ళు కూసినప్పుడు అవి వాటి కోసం వచ్చి ఇలా అలవాటుగా ఉండిపోయాయి ఇక్కడికి.
ఇండియా
.
మనుషులు మెసర్ బేగ్రి.
ఆహా ఫ్రెండ్స్, ఇప్పుడు కూడా ఇంకా చాలా వస్తున్నాయట, కానీ అవి ఇంకా అలవాటు పడలేదు కదా. ఇవి కూసినప్పుడు శబ్దం విని వచ్చి మనుషులు చూస్తే అవి ఎగిరిపోతున్నాయంట. కానీ ఇవైతే చాలా చక్కగా అలవాటు అయిపోయి, కానీ ఎవరికైనా కావాలంటే ఖచ్చితంగా అమ్ముతారంట. మీకు కావాలంటే కింద కమెంట్లో చెప్పండి, నేను ఖచ్చితంగా మీకైతే రెస్పాండ్ అవుతాను, ఓకేనా? పిన్ని, ఈ అరటికాయలు ఏరావు కదా, ఎప్పటికి?
బుధవారం తింటకి.
బుధవారంకా? ఆహా, బుధవారం లక్ష్మీపురం సంత కదా, అక్కడికా? ఫ్రెండ్స్, మాంసం వండారు కదా, బువ్వ తింటున్నారంట చూడండి, వడ్డించుకుంటారు. కొంచెమే. ఏం డాడీ కొంచెమే తీసుకొచ్చావు, మేక మాంసం రేట్ ఎక్కువని సార్? ఫ్రెండ్స్, ఈ డాడీ వాళ్ళు అరటి తోట మధ్యలో అయితే ఉంటున్నారని చెప్పాను కదా. ఇప్పుడైతే మనము పెరట్లోన ఏమేమి ఉన్నాయనేది మీకు చూపిస్తాను. సో చాలా రకాల కూరగాయలు అలాగే పంటలు అయితే పండిస్తున్నారు, మొత్తం కూడా మీకు చూపిస్తాను పదండి. డాడీ కూడా మనతో పాటు వస్తున్నారు అనమాట. ఈ కోడ్లు మాతో పాటే వస్తున్నాయి, మేము ఎటు వెళ్తుంటే అటే వస్తున్నాయి.
బాగానే.
అని జబ్బరు డాడీ. ఇలా చూస్తే చూడండి, అరటి తోట కింద వరకు ఉంది చూడండి, చుట్టూ అడవే. పసలు ఉన్నాయి డాడీ మీకు? కోడ్రు మన్న కోడ్రుకి కోడి ప్రాస్తొస్తే.
కొర్రు. రాస్తుంది.
ఫ్రెండ్స్, పశువులు అయితే లేవంట, పోతులు ఉండేవి, అవి అయితే అమ్మేశారట. ఫ్రెండ్స్, ఈ డాడీ వాళ్ళు ఈ పాక దగ్గరే కొండ నరికి చదును చేసి కొండపోడులో రాగులు అలాగే కందులు కర్రపెండ్ల మొక్కలు అయితే వేసుకున్నారంట. ఫ్రెండ్స్ చూడండి, మొన్న వచ్చిన తుఫానికి ఇలాగా గాలి కొట్టడం వల్ల దుంపలు బయటకు వచ్చాయి. డాడీ ఇవి తీయలేదా?
చేయలేదు.
ఇవి కూడా సంతకు తీసుకెళ్తారు కదా. చూస్తున్నారు కదా, ఈ కొండపోడులోన కర్రపెండ్ల మొక్కలు కందులు ఎక్కువగా ఉన్నాయి. అలాగే సోడైతే అసలు కనిపించట్లేదు, నేల కొరిగిపోయింది కదా డాడీ. ఇలా పంట నాశనం అయినప్పుడు ప్రభుత్వం నుంచి ఏదైనా సహాయం అంతే బాగుంటుంది. సిటీల్లో అయితే ఏదైనా పంట నాశనం అయితే నష్టపరిహారం చెల్లిస్తారు కదా. సో మా గిరిజనులకి ఎలాంటి నష్టం వచ్చినా కానీ ఎవరు పట్టించుకోరు. సో ఎవరైనా పెద్దవాళ్ళు చూస్తుంటే ఖచ్చితంగా వీటిని పెద్దవాళ్ళ దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేయండి, ఓకేనా? ఈ గెల ముదరకుండానే పడిపోయింది గాలికి. ఇదంతా కూడా మనకి నష్టమేనమాట. మన గిరిజనులు వీటిపైన ఆధారపడి జీవిస్తున్నారు కదా. సో ఈ సంవత్సరం అయితే ఈ వర్షాలు మాకు చాలా నష్టాన్ని కలిగిస్తున్నాయి. డాడీ, జీలుగు చెట్టు కొయ్యట్లేదా? ఆహా, ఇది చిన్న చెట్టు కదా. ఫ్రెండ్స్, ఇదే మాడి తోట, అరటి తోట, సపోటా తోట అన్నీ ఇక్కడే. ఎకరం ఉంటుందంట తోట. ఫామ్ హౌస్లో ఉంది ఇదైతే, చాలా బాగుంది ప్రశాంతంగా. ఏం లేదు డాడీ, కాడు మన జాతర అనేసి కదా.
ఇది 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 వేసే జాతర అనేది.
కొమ్ముతోనే పండగే. ఫ్రెండ్స్ మీకు తెలిసిందే కదా, మా గిరిజనులు ఈ జీలుకల్ని ఎక్కువగా సేవిస్తూ ఉంటారు. సో ఈ పాక్ దగ్గరే చూడండి, ఇదిగో పాక్ కిందనే ఈ జీలు చెట్టు అయితే ఉంది. సో ఈ కొమ్ము కొయ్యడానికి అవుతుంది కదా, సమ్మర్కి అయితే స్టార్ట్ చేస్తారంట. జీలుకల్లు వస్తే ఇంకా మా వాళ్ళకి పండగే, చక్కగా తాగేసి పని చేస్తారు కదా డాడీ. ఫ్రెండ్స్ చూడండి, కొండ చీపుర్లు కూడా ఉన్నాయి. ఇవే మా ఆధారం, అడవిలో ఉత్పత్తి అయ్యే పంటలు.
ఆరు గుడ్డు అగడెట్ట.
ఆహా. ఫ్రెండ్స్ చూడండి, ఇది అడవి కోడేనంట, గుడ్లు పెడుతుంది చూడండి. ఈ విధంగా అనమాట మా వాళ్ళ ద్వారా అడవి కోడలు అయితే చాలా ఎక్కువగా ఉంటున్నాయి. అడవి కోడైతే ఆరు గుడ్లు లేదా ఏడు గుడ్లు, అంతకంటే ఎక్కువ అయితే పెట్టవంట డాడీ చెప్తున్నారు. వీళ్ళకైతే ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి చెప్తున్నారు. డాడీ ఏ ఇది మీద పోయి గొహ్ని గటాకి
గోనిగట్ట ఓ బోడి బోడి చెట్టు బోడి.
అక్కడ నుంచి అయితే వాటర్ వస్తున్నాయంట, పైపులతో తీసుకొచ్చారు కదా డాడీ. చూడండి, మన ఇష్టం ఉన్నట్టు వాడుకోవచ్చు, వాటర్ ఫ్రీ అనమాట. పాక ధర అన్ని స్పెషాలిటీస్ అవైలబుల్. ఈ నీరు తాగుతారు కదా డాడీ?
ఏ ఏ గను.
ఈ నీరు తాగడం వల్ల జలుబులు ఏం కాదు కదా, అలవాటు అయిపోయింది కదా మనకి.
అలవాటు అయిపోయింది.
మంచి మినరల్స్ ఉన్న వాటర్ ఫ్రెండ్స్ ఇవి. ఇది వర్షాకాలం కాబట్టి నీరు వస్తున్నాయి. ఒకవేళ వేసవకాలం అయితే వేసవకాలం కూడా వస్తాయా?
వేసవకాలం అయితే ఏ దొలత ఒక కొన్నామే.
అక్కడ లోయ ఉందా?
అంద జల్లమన్న మిగతా మంగుండాలకి కోరునకి డ్రామ్ కోరునకి దింబాకున్నాము, మంగుండాలు దింబాకున్నాము.
ఫ్రెండ్స్ ఇక్కడ కొన్ని రకాల నాటు వైద్యానికి సంబంధించిన మొక్కలు అయితే ఉన్నాయి. డాడీ చూపిస్తున్నారు, మీకు చూపిస్తాను చూడండి.
మందాన
ఏ డాడీ ఏ మొక్కలు ఇవి చెప్పు?
పితా మాత్ర.
అంటే మా జాత భాషతోని వీటిని పితా మాతరి అంటారంట. చూడండి, వీటిని తెలుగుతో ఏమంటారో తెలియదు, మీకు తెలిసిన వాళ్ళైతే ఖచ్చితంగా కమెంట్లో అయితే రాయండి. డాడీ వీటిని ఎందుకు ఉపయోగిస్తారు మనలు?
ఇవి కమహని కమహేనే వసత్ కమహేనే బుకి.
ఫ్రెండ్స్ అదే గాలి సోకింది అంటారు కదా, ఏవైనా దెయ్యాలు భూతాలు మనకి పీడిస్తాయి అంటారు కదా, అలాగైనప్పుడు వీటిని అయితే ఉపయోగిస్తారంట.
ఏటట్లే ఆవిడ బుక్ దాక్కున్నాయి.
ఫ్రెండ్స్ వీటికి లోపల చిన్న దుంప అయితే ఉంటుందట.
ఆ దుంపని తీసుకొని కొట్టి ఎవరికైతే అలా ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళ మీద చల్లితే ఆ దయ్యం అనేది వదిలేస్తుందని మా వాళ్ళైతే నమ్ముతారు. సో చూడండి, పాక దగ్గరలోనే ఉడుచుకున్నారు. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. I hope మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, మరీ ముఖ్యంగా హైప్ చేయండి వీడియోని. అలాగే వీడియో పైన అభిప్రాయాన్ని కమెంట్లో రాయడం అయితే మర్చిపోవద్దు. మన ఈ Tribal culture కంటెంట్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. మరో కొత్త వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు, ఉంటాను. Bye bye. Thank you for watching. Have a nice day.